తెలుగుదేశం పార్టీలో అన్ని సామాజిక వర్గాల నాయకులున్నారు. ప్రధానంగా బీసీ సామాజిక వర్గానికి ఆ పార్టీ పెద్దపీట వేస్తూ వచ్చింది. ఈ విషయాన్ని గ్రహించి జగన్ సైతం బీసీ నేతలను చేరదీశారు. వారికి పదవులిచ్చి ప్రోత్సహించారు. అయినా ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గం జగన్ను పెద్దగా ఆదరించలేదు. అప్పటికే కాపులు దూరమయ్యారు. పవన్ కళ్యాణ్ రూపంలో కూటమికి దగ్గరయ్యారు. అందుకే కాపు రిజర్వేషన్ ఉద్యమ నేత ముద్రగడ లాంటి వారిని వైసీపీలోకి రప్పించారు జగన్. కాపు ఓట్లకు గండి పడకుండా కొంతవరకు అయినా చూస్తారని భావించారు. కానీ ఆ ఫార్ములా వర్కౌట్ కాలేదు. దాదాపు కాపు సామాజిక వర్గమంతా కూటమికి కొమ్ము కాసింది. ఏకపక్షంగా సీట్లు వేయడంతో దాదాపు స్వీప్ చేసింది. అయితే కూటమి ప్రభుత్వంపై కాపులు చాలా రకాలుగా ఆశలు పెట్టుకున్నారు. తమ బతుకులు మారుతాయని భావిస్తున్నారు. ముఖ్యంగా ఈబీసీ రిజర్వేషన్లను పునరుద్ధరిస్తారని ఎదురుచూస్తున్నారు. 2014 ఎన్నికల్లో tdp కాపులకు రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకపోవడంతో ముద్రగడ ఉద్యమాన్ని లేవనెత్తారు. ఉద్యమం పతాక స్థాయికి చేరింది. చంద్రబాబు సర్కార్ స్పందించక తప్పలేదు. వెంటనే ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ఇచ్చే రిజర్వేషన్ను 5% కల్పించారు. విదేశీ విద్యా దీవెన పథకాన్ని ప్రవేశపెట్టారు. చాలా మంది కాపు నిరుద్యోగ యువత విదేశాలకు వెళ్లి చదువుకున్నారు. కాపుల కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ఉపాధి కల్పించారు. జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈబీసీ కోటా నాణ్యంగా లేకపోవడంతో అంతకంటే మెరుగైన విదేశీ విద్యా దీవెన పథకాన్ని సైతం నిలిపివేశారు. tdp కూటమి వైపు కాపుల మొగ్గు చూపడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. కాపులు ఎక్కువ మంది కూటమికి ఓట్లు వేశారు. కూటమి అధికారంలోకి వస్తే కాపులకు న్యాయం చేస్తుందని భావించారు. వారి ఆదరణతో అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి నెల రోజులవుతోంది. చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. కానీ కాపులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు వెల్లడించకపోవడం విశేషం. ఈబీసీ 5% కోటాను ఇంతవరకు ప్రకటించలేదు. కాపు కార్పొరేషన్ కార్యవర్గాన్ని నియమించలేదు. దానికోసం ప్రత్యేక నిధులు సైతం ప్రకటించలేదు. వాటన్నింటి కోసం కాపులు ఆశగా ఎదురు చూస్తున్నారు. జగన్ సర్కార్ హయాంలో కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ దానికి నిధులు, విధులు కేటాయించారు. కాపు కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు మిగతా సామాజిక వర్గాల కార్పొరేషన్ల మాదిరిగా బలంగా తీర్చిదిద్దారు. కేటాయింపులు జరిపారు. జగన్ చేసిన పథకాలను ఇంతవరకు చంద్రబాబు సర్కార్ పునరుద్ధరించకపోవడం కాపుల్లో అసంతృప్తికి కారణమవుతోంది. మొన్న మధ్య మంత్రి కందుల దుర్గేష్ను కాపు సంఘం ప్రతినిధులు కలిశారు. సమస్యలను విన్నవించారు. డిప్యూటీ సీఎం పవన్ కు వివరించాలని కోరారు. దీంతో చంద్రబాబు, పవన్లు కాపులను వాడుకుని వదిలేశారని, ఓట్ల కోసం వారిని ఏమార్చారని కాపులంతా రగిలిపోతున్నారు.